అంధ్రా మాల్యాగా పిలిచే బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి భాగోతం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు అని, పెయిడ్ ఆర్టిస్టులతో ఎన్నికల ప్రచారం చేస్తున్నారని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ విమర్శించారు. వైఎస్ఆర్సీపీలో అనేక పదవులు అనుభవించి కేవలం డబ్బుల కోసం సుజనా చౌదరి పక్షాన చేరి కావాలని నియోజకవర్గంలో అలజడి సృష్టిస్తున్నారని ధ్వజమెత్తారు.
నగరంలోని నలభై ఒకటవ డివిజన్ హరిజనవాడ మసీదు వీధి ప్రాంతాల నుండి గడప గడపకు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్లు కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. స్థానిక corporator M D Irfan, A P I I C chairman Bandi Punyasheela, పలువురు వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్నారు. అనంతరం ఆసిఫ్ మాట్లాడుతూ నలభై మూడవ డివిజన్ను కార్పొరేటర్ ఇర్ఫాన్ కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేశారని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గానికి రెడీమేడ్ నాయకులు పుట్టుకొచ్చి మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారని చెప్పారు. కులమతాల మధ్య చిచ్చు పెట్టే వారికి ప్రజలే బుద్ధి చెప్పాలని ఆసిఫ్ పిలుపునిచ్చారు. సుజనా చౌదరి భాగోతం గురించి ప్రజలందరికీ తెలుసని, ఆంధ్ర మాల్యా అని పిలుస్తారని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీలో అనేక పదవులు అనుభవించి కేవలం డబ్బుల కోసం సుజనా చౌదరి పక్షాన చేరి కావాలని అలజడి సృష్టిస్తున్నారని ధ్వజమెత్తారు. దేవుడి దయ, జగనన్న ఆశీస్సులతో ఎంపీ కేశినేని నాని నేను మీ ముందుకొస్తున్నామని ఆశీర్వదించి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నలభై ఒకటవ డివిజన్లో ఎన్నికల ప్రచారం విజయవంతంగా సాగిందని, ప్రజలంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ కేశినేని నాని, ఆసిఫ్ను గెలిపిస్తామని చెప్తున్నారని కార్పొరేటర్ ఇర్ఫాన్, ఏపీఐఐసీ చైర్మన్ బండి పుణ్యశీల స్పష్టం చేశారు.
భారీ మెజార్టీతో గెలిపించే దిశగా మీరు అందరూ అండగా ఉండాలి. అలాగే ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. దేవుడి దయ, జగనన్న ఆశీస్సులతో మేము మేము ముందుకు వస్తున్నాం. తప్పకుండా మీ ఆశీర్వాదం కావాలి. ప్రజాపక్షాన నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజల్లో మమేకమయ్యే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజా ప్రజా సమస్యలు తెలుసుకుని ముందుకెళ్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. తప్పకుండా హ్యాట్రిక్ దిశగా ఇద్దరిని గెలిపించే దిశగా మీరు అందరూ అడుగులు వేయాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క గడప గడప కార్యక్రమంలో మా పార్టీ చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాల నాయకులు, అలాగే వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిసి కట్టుగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి విజయం కోసం ప్రతి ఒక్క అడుగు మేము ఉన్నామని చెప్పి భరోసా కల్పిస్తూ ముందుకెళ్తున్నారు. తప్పకుండా ఎంపీ, ఎమ్మెల్యే విజయవాడ ఏదైతే విజయవాడలో ఏడు ఏడు సీట్లు ఉన్నాయో ఆ ఏడు సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. ఎంపీ గారైన నాని గారు భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ.
నిలబడి చాలా ఇబ్బందులు గురి అవుతున్న వాళ్ళు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి సీసీ రోడ్లు కానీ, మన స్వాతి దాకా కల్వర్ట్ రోడ్డు, కల్వర్టు నీళ్లు వెళ్ళిపోవడానికి కల్వర్ట్ కూడా నిర్మించడం జరిగింది. అలాగే ముస్లిమ్స్ బరెల్ గ్రౌండ్ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. సుమారుగా నా చిన్న డివిజన్ అయినా సరే పాతి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. చూస్తే వైసీపీ ప్రభుత్వం వీళ్ళు అంటున్నారు అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు. ఈ పాతి కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు కానీ, అన్ని సదుపాయాలు కల్పించింది ప్రభుత్వం మా వైసీపీ ప్రభుత్వం కాదా? ఇది అభివృద్ధి కాదా? నేను ప్రతిపక్షాల మిత్రపక్షాలు ప్రశ్నిస్తున్నాను. ఈరోజు చూసుకుంటే మాకు మా జగనన్న ఇక్కడ ఎక్కువగా మైనార్టీలు, బీసీలు ఎక్కువగా నివసించే ప్రాంతం పశ్చిమ నియోజకవర్గంలో మా జగనన్న ఒక
కళ్ళు లేని కబోదుల్లా మీకు తెలియనంత మాత్రాన, మీకు అవగాహన లేనంత మాత్రాన ప్రజలకి అవగాహన లేదు అనుకుంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు బొక్కబోర్లా పడినట్టే. మరి రేపటి విజయం ఖచ్చితంగా ఆసిఫ్ గారికి, అలాగే ఆ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని గారికి విజయం గొప్పగా వరించనయ్యుంది. మరి ఈ విషయంలో ప్రజలందరూ కూడా సింగిల్ ఎజెండాతో ఉన్నారని గౌరవంగా తెలియజేస్తా ఉన్నాను.